గీత ఎప్పుడు పుట్టింది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం, చర్చించుకుందాం. భారతదేశ చరిత్రలో మహాభారత యుద్ధం ఒక ప్రధానమైన సంఘటన. భారత యుద్ధం జరిగిన తరువాత ముప్పై ఆరు సంవత్సరాలకు ద్వాపరయుగమై యుగం అంతమై కలియుగం ప్రారంభమైంది. యుద్ధ సమయంలో శ్రీకృష్ణుని వయసు తొంభై సంవత్సరాలు. శ్రీకృష్ణ పరమాత్మ నిర్యాణం జరిగిన నాటి నుండి కలిప్రవేశం జరిగింది. అంటే కలియుగం ప్రారంభమైనది. శ్రీ శ్రీకృష్ణ భగవానుడు దాదాపు నూట ఇరవై ఆరు సంవత్సరాలు జీవించి ఉన్నాడు. భారత యుద్ధ విజయం తరువాత ధర్మరాజు పట్టాభిషేకుడైనాడు. కృష్ణ నిర్యాణ వార్త విన్న తరువాత పాండవులు ద్రౌపది సైతంగా మహాప్రస్థానము గావిస్తూ హిమాలయాలకు వెళ్ళారు. అంటే యుధిష్ఠిరుడు, అదే ధర్మరాజు, హస్తినాపురమున పుర సింహాసనంపై కూర్చుని ఈ భూమండలాన్ని ఏకఛత్రాధిపత్యంగా ముప్పై ఆరు సంవత్సరాలు పరిపాలించాడు. మహాభారత యుద్ధము కురుక్షేత్రంలో పద్దెనిమిది రోజులు జరిగింది. కార్తీక అమావాస్య రోజు మహాభారత యుద్ధం ప్రారంభమైనది. పది రోజులు భీష్ముడు భీకర యుద్ధం చేసి పదో రోజున నేల కొరిగాడు. పదకొండవ రోజున అంటే మార్గసుర మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు సంజయుడు కురుసభలో ధృతరాష్ట్రుడికి యుద్ధ విశేషాలు చెబుతూ Bhagavad Gita ను చెప్పాడు. ఆ విధంగా మొదటిసారి హస్తినాపురంలోని సభలో ఉన్నవారందరూ ధృతరాష్ట్ర మహారాజుతో పాటు పురజనులు కూడా విన్నారు. నిజానికి కార్తీక అమావాస్య రోజున సూర్యోదయ వేళ యుద్ధము ప్రారంభానికి ముందు అపారమైన కురు పాండవ సేనావాహినుల మధ్యన రథముపై చతికిలపడి నిరాశ నిస్పృహలతో విషాదముతో బాధపడుతూ ఉన్న అర్జునుణ్ణి నిమిత్త మాత్రునిగా చేసుకుని శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ Bhagavad Gita ను బోధించాడు. లోకానికి అందినది మాత్రం ఎప్పుడు మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు. అందుకే మనం ఈరోజు అదే ఆ రోజు గీత జయంతిని, అంటే ఏ రోజు మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు గీత జయంతిని జరుపుకుంటాం. మనం ఇంతవరకు జయంతిని జరుపుకుంటాం. మనం ఇంతవరకు వ్యక్తుల జన్మదినం జరుపుకుంటున్నాము. జానపదాయని అయిన ఒక గ్రంథానికి జయంతి జరపడం అనేది మహా అద్భుతమైన విషయం మహా అద్భుతమైన విషయం. లక్ష శ్లోకాల మహాభారత గ్రంథంలో భీష్మపురంలో ఇరవై నాలుగు నుండి నలభై ఆరు వరకు పద్దెనిమిది అధ్యయనాలుగా ఉన్న భాగమే Bhagavad Gita. తెలుసుకున్నాం కదా. ప్ర సో కావున ప్రతిరోజు రోజుకొక Bhagavad Gita శ్లోకం నేర్చుకుని నిత్య జీవితంలో ఆచరణలో చదివిన రాత మార్చుకుంటారని ఆశిస్తూ కృష్ణం వందే జగద్గురుం.
పెట్టి గీత.